ఈయన గతంలో నర్సీపట్నం మున్సిపల్ చైర్మన్గా చైర్పర్సన్గా అదేవిధంగా వైస్ చైర్పర్సన్గా పనిచేసినటువంటి వ్యక్తులు ఈరోజు మన పార్టీలో జాయిన్ అవుతున్నారు. ఈ సందర్భంగా వారిని సగౌరవంగా వేదికపైకి ఆహ్వానిస్తూ పిలుస్తున్నాం. అదేవిధంగా గొలుసు డి భారతి గారు, మల్లాది సతీష్ గారు.
చైర్ ఇచ్చి నిలబడుతుంది కాబట్టి దిగినట్టు చైర్ లాగేస్తారు.
వేదికను అలంకరించిన పెద్దలకు, వేదిక ముందు విచ్చేసిన కార్యకర్తలకు, నాయకులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు, నమస్కారాలు తెలుపుకుంటున్నానండి. ఈరోజు ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి చాలా ముఖ్యమైన కారణం ఉంది కాబట్టి ఈరోజు ముఖ్యమైన నాయకులు ఎవరైతే తెలుగుదేశం పార్టీలో నియోజకవర్గ స్థాయిలో మండల పార్టీ ప్రెసిడెంట్లు కానీ, మండల కమిటీ వాళ్ళు కానీ, వార్డు కమిటీలు కానీ, కౌన్సిలర్లు కానీ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఆహ్వానించడం జరిగింది. ఎందుకంటే మనందరం ఒక కుటుంబం కింద పనిచేసుకుంటూ వెళ్తున్నాం. ఆ కుటుంబం కింద పనిచేస్తున్న సమయంలో పార్టీని మరింత పటిష్టపరచడానికి, బలపరచడానికి, అన్ని విధాలుగా కూడా ముందుకెళ్ళడానికి అని చెప్పి మన అధిష్టానం నుంచి ఏ నిర్ణయం తీసుకున్నా కూడా దాన్ని శిరసావహించి ముందుకెళ్ళడం మన బాధ్యతగా పెట్టుకుంటూ ముందుకెళ్తున్నాం. నమ్మి ఈరోజు బొత్స నరసింహమూర్తి గారు పార్టీ కండువా కప్పుకొని అయ్యన్న పాత్రుడు గారి నాయకత్వంలో ముందుకెళ్ళాలని చెప్పి ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి వచ్చినందుకు ఆయనకి హృదయపూర్వక కృతజ్ఞతలు, నమస్కారాలు తెలుపుకున్నాను. Thank you very much అండి. ఈరోజు జి నాగేశ్వరరావు గారు అందరికీ సుపరిచితుడు, అందరికీ తెలిసిన వ్యక్తే. ఈరోజు మనకి చెప్పిన వెంటనే నేను ఒక మాట మీద ఉండి ముందుకెళ్తాం, అనుచరులు నాకు ముఖ్యం. ఫస్ట్ నుంచి కూడా రాజేష్తో మాట్లాడుతున్నప్పుడు కానీ, లేకపోతే మా కుటుంబంతో మాట్లాడుతున్నప్పుడు కానీ, నా అనుచరులు కానీ వాళ్ళందరికీ కూడా ఆత్మాభిమానాన్ని నిలబెట్టే విధంగా మనం ముందుకెళ్ళాలి ఆలోచన నాదండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా పార్టీ ఐడియాలజీని తప్పకుండా ఎట్టి పరిస్థితుల్లో పార్టీ తోటి ముందుకెళ్ళి రేపు రానున్న రోజుల్లో ఏ అభివృద్ధి పనులు కూడా ఆ ప్రాంతంలో ఎక్కడైతే నాయకత్వాన్ని వ్యవ- తీసుకెళ్తున్నామో అక్కడ అభివృద్ధి ఏమాత్రం కూడా తగ్గకుండా జరగాలి, సంక్షేమం అన్ని విధాలుగా కూడా పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి రావాలి అని ఆలోచన విధానంతో ఆయన ఇక్కడికి రావడం జరిగింది, జాయిన్ అవ్వడం జరిగింది పార్టీలోని. ఈరోజు ఎవరైతే ఇక్కడ జాయిన్ అయ్యారో, అలాగే ఈరోజు జిఎన్ఆర్ గారికి అక్కడ జాయిన్ అయినందుకు హృదయపూర్వక కృతజ్ఞతలు, నమస్కారాలు తెలుపుతున్నాను. ఇక్కడ ఎవరైతే జాయిన్ అయ్యారో ఒకటే ఈ వేదిక ద్వారా మాటిస్తుంది ఏంటంటే, మీరందరూ కూడా మా కార్యకర్తలు చెప్తున్న మెసేజ్ నేను ఇది. మీరందరూ ఇప్పుడు కుటుంబంలో చేరారు, అందరం కలిసి ఒక కుటుంబంగా.